पे एक सौ आठ रन पांच विकेट के नुकसान पर। अभी भी लगभग तेरह के ऊपर required run rate.
A high voltage, high pressure game, looking as like a nail biting match. Who will be the game changer of this match? That's the question in front of us. sixty-six runs required in thirty balls.
अब यहां से मुश्किलों का सामना करना पड़ेगा। देने के लिए जा रहे कप्तान रहमत, की दिक्कतें ना होना चाहिए। पहले ही गेंद पर डक होकर वापस आते हुए कप्तान रहमत। मुबारक कंकल इलेवन।
Praveen.
Mahesh wicket keeper Mahesh कहां जा रहे हैं आप?
అరే ఫోటో తీసినాక వీడియోస్ తీ తర్వాత చిరాకు చేసేటప్పుడు. ఈ టోర్నమెంట్ సందర్భంగా అందరికీ కంకల్ వాళ్ళకి స్పెషల్గా నా నుంచి ఒక పెద్ద thanks. Suresh అన్న ఈ టోర్నమెంట్కి చాలా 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 మా అందరికీ కృషి పడ్డాడు ఈ టోర్నమెంట్ ఇంత సక్సెస్ జరిగినందుకు. పైగా ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే కంకల్ ఆడియన్స్కి మా నుంచి అందరికీ, అలాగే అలాగే ఈ టీంని ఇంత ముందుకు తీసుకొచ్చిన సురేష్ అన్న ఒకేతైతే, ఈ టీంకి పెద్ద ప్లాన్ చేసి గ్రౌండ్ చేసిన కంకల్ ఆడియన్స్కి ఇంకొకసారి, అలాగే అలాగే ఇది మే స్పెషల్ thanks మన కేపీ అన్న నాకు చాలా ఈ ఇన్స్పిరెన్స్ ఈ టోర్నమెంట్ బాగా ముందుకై బాగా చేసిండు. ఈయన కూడా ఒక స్పెషల్ thanks అందరికి. కంకల్ లెవెన్ కి, కంకల్ లెవెన్ కి
తీసుకొని చాలా ఆట చాలా సూపర్ ఆడారు. చాలా వెరీ వెరీ thanks అన్న.
దాన్న దా దా దా.
దాన్న చెప్పండి, మీరు చెప్పండి.
ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మా కంకల్ గ్రా కంకల్ గ్రామం పేరు వికారాబాద్ జిల్లాలో మారుమోగించిన కంకల్ టీంకు మొత్తం తెలంగాణ స్టేట్ టోర్నమెంట్లో కంకల్ పేరు సతా ఇట్లా కంకల్ డ్రీమ్ ప్లేయర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ thank you thank you everyone.
తెలంగాణ స్టేట్ టోర్నమెంట్ ఇది. తెలంగాణ స్టేట్ లో మారుమోగిపోయింది ఇది.
కూడా తెలంగాణ స్టేట్లోనే మారుమోగే విధంగా మా కంకల్ కెప్టెన్ సురేష్ ఆధ్వర్యంలో, వైస్ కెప్టెన్ ప్రేరణ ఆధ్వర్యంలో, అరుణ్ ఆధ్వర్యంలో మాకు కప్పు రావడం అనేది చాలా సంతోషకరం సంతోషంగా ఉంది. ఈ రోజు ఇంకో స్పెషల్ ఏంటంటే ఛత్రపతి శివాజీ జయంతి రోజు మా కప్పు అందుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఛత్రపతి శివాజీ మహారాజ్కి.
అందరికీ ధన్యవాదాలు. టోర్నమెంట్ అంటే చాలా పెద్ద టోర్నమెంట్, స్టేట్ లెవెల్లో చాలా ఎక్కువ మంది వ్యూస్ చూసిన టోర్నమెంట్ ఇది. చాలా పెద్ద టోర్నమెంట్, టీమ్స్ కూడా చాలా పెద్ద పెద్ద టీంలు వచ్చినాయి. అన్ని టీంలలో అన్బీటబుల్ టీం అంటే కంకల్గా నిలవడం చాలా గర్వకారణము. దీనికి మా స- నా ఒక్కరిని సపోర్ట్ అని కాదు, మా టీం మొత్తం సపోర్టు. విలేజ్లో చాలా మంది ప్లేయర్లు ఉంటారు మా దగ్గర. దాదాపు యూత్ ఈ డిస్ట్రిక్ట్లో తీసుకుంటేనే, యూత్ పరంగా తీసుకుంటే కంకల్ నంబర్ వన్ యూత్.